శ్రీకాళహస్తి పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. సూపరింటెండెంట్ విజయలక్ష్మితో హాస్పిటల్లోని పరిసరాలు, మౌలిక సదుపాయాల గురించి, బెడ్స్ గురించి చర్చించారు. హాస్పిటల్లో వసతులు కొన్ని సరిగా లేవని ఆమె చెప్పడంతో బెడ్స్, వాటర్ ప్లాంట్ సమకూరుస్తామని తెలిపారు. ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో వన్ not eight ambulance అందుబాటులో లేదని ఆయన దృష్టికి వెళ్లడంతో తమ సొంత నిధులతో అంబులెన్స్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. నలభై ఐదు రోజుల్లో హాస్పిటల్లోని అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని మాటల్లో చెప్పడమే కాదు, చేతుల్లో చేసి చూపిస్తామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు.
మీకు చేసుకోవాలనేది ఎవరు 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 ఒక అబ్బాయి నాకు ఇవ్వండి, వాళ్ళు మాట్లాడారు చూసావా? ఈ అబ్బాయి ఏం చేస్తారు మీరు? అన్న ఏం చేస్తున్నావు? ఒకటి టెక్నీషియన్. అప్పుడు నెప్రావతి నాకు మీటింగ్ అనేది ఒకటి రెండు మూడు రోజులు నెక్స్ట్ వచ్చేసి నాకు అంబులెన్స్ ఒక అప్డేట్ చేయి. మూడోది వచ్చేసి ఈ ఆక్సిజన్. ఈ ఆక్సిజన్ నాకు సాయంత్రం లోపల సాయంత్రం కలు యువత మాట దానికి పాటు తీసేసి ఎటువంటి ఇదో సిఎస్ఆర్ పెట్టుకొని చేసుకోవాలి.
జరుపుకో, అటు జరుపుకో.
ఈరోజు సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో మరి ఒక హాస్పిటల్ ఆకస్మికమైన తనిఖీ చేయడం జరిగింది. మొత్తం తిరిగాం, బాగా నీట్గా వారు మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇంకా లోపాలు ఉన్నాయి. ఈ లోపాలు ఏంటంటే ఆక్సిజన్ యూనిట్ ఉంది, కొత్త బిల్డింగ్ కట్టినారు, దానికి ఆక్సిజన్ అన్ని తీసుకురావాలా, అది పెడితే మిగతా అన్ని ఉన్న అదర్ ఫెసిలిటీస్ వాడుకోవచ్చు ఒకటి. రెండోది, ఎవరైతే డెలివరీకి వస్తున్నారో తల్లులు, వాళ్ళకి బెడ్స్ అనేది సరిగా లేవు. మామూలుగా ఫ్లాట్ బెడ్స్ ఉన్నాయి, ఫ్లాట్ బెడ్స్ మదర్స్ వాడాలంటే ఇబ్బంది after delivery or before delivery, ఎందుకంటే వాళ్ళు క్యారింగ్. సో వాళ్ళకు ఒక సెవెంటీ బెడ్స్ కావాలని చెప్పారు. తప్పకుండా ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఇమీడియట్గా ఈ సెవెంటీ బెడ్స్ అనేది శాంక్షన్ చేస్తాం. అట్లనే ఈ సిఎస్ఆర్ వాళ్ళు ఏముందో అవన్నీ కూడా శాంక్షన్ చేస్తాం. అట్లనే ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చి విజిట్ చేయమన్నాను. అండ్ ఆల్సో ఈ టౌన్లో ఉంది కాబట్టి municipal commissioner responsibility to to care take care of this. రేపు పొద్దున్నే సిబ్బంది మొత్తం దింపు దింపుతారు. టోటల్గా సరౌండింగ్స్ ఎక్కడెక్కడ పిచ్చి చెట్లు ఉన్నాయో, చెత్త అంతా ఉందో మొత్తం కూడా జేసీబీలు పెట్టి నీట్గా వన్ టూ డేస్లో, త్రీ డేస్ అయినా కానీ నీట్గా కార్పొరేట్ లెవెల్లో చేస్తాం. అట్నే ఇక్కడ కూడా కూర్చోదానికి కూడా సరిగ్గా ఫెసిలిటీస్ లేవని చెప్పి మాకు చెప్పారు. మన ప్రెస్ మిత్రులు కూడా ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఏ చెట్ల కింద ఆ బండలు అరేంజ్ చేయడం, అట్నే డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా మరి ఇబ్బంది జరిగింది, అది పనిచేయటం లేదు. ఆర్ఓ వాటర్ ఇది ఏదైనా పాత ప్రభుత్వంలో చెడిపోయింది, అది ఇప్పుడు వరకు పట్టించిన నాలుగు రూపాయల. మలాడి డ్రగ్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా ఈ రోజు రేపో కొత్త ప్లాంట్ కూడా ఇన్స్టాల్ చేస్తారు మాట ఇచ్చారు. అది కూడా వన్ టూ డేస్లో అయిపోద్ది. ఈ ఆక్సిజన్ ఏదైతే ఇష్యూ ఉందో అది గవర్నమెంట్ ప్రొసీజర్ అంటే it's a lengthy procedure. So అవన్నీ ఇబ్బంది లేకుండా టెంపుల్తో మారుతాం. ఎందుకంటే temple also is responsible for health. దేవుడి సొమ్ము మంచి దానికి వాడితే మంచిదే. టెంపుల్ ఈఓ గారితో మాట్లాడతాను, అది రెండు మూడు లక్షలు అవుతుందని చెప్పారు. అది కూడా ఇమీడియట్గా ఈ రెండు మూడు రోజులు రిలీజ్ చేయించి ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయించి ఆ గ్యాస్ అన్ని ఇప్పించుకొని చేస్తాం. అంటే నేను ఇంకోటి చూసింది ఏంటంటే హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. That really I appreciate superintendent గారు, అదర్ డాక్టర్స్ గారు. అండ్ ఆల్సో నేను చూసింది ఏంటంటే బెడ్స్, ఈ బెడ్స్ అనేవి సులువు పట్టున్నాయి. ఇక ఎక్విప్మెంట్స్ ఆపరేషన్ థియేటర్ విజిట్ చేయలేము మనం, అదొకటి మిస్ అయింది, అది చూస్తాను. ఆ బెడ్స్ అనేది కూడా ఇమీడియట్గా దాన్ని పెయింట్ చేయడం చేయడం దాని తర్వాత ఈ నేను నేను ముందే చెప్తాను, అని టైం బౌండ్ పెడతారు. నేను హాస్పిటల్కి టైం బౌండ్ ఎన్ని రోజులు పెడతామా, ఒక one and half months, within forty five days we are go మొత్తం ఈ హాస్పిటల్ రూపురేఖలు పోయి మార్చిపోతున్నా. తప్పకుండా ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఒక ఈరోజే కెమెరాలు పెట్టుకొని అన్ని షూట్ చేసుకోండి. దీన్ని ఇంకో ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఈ హాస్పిటల్స్ లాగా ఏ రకంగా వస్తామో మళ్ళీ వస్తాం డెఫినెట్గా. ఇక్కడ అన్ని అన్నీ కూడా కొంచెం మార్పులు చేర్పులు చేసి నేను కూడా మళ్ళా మళ్ళా ఈ నలభై ఐదు రోజుల్లో కంటిన్యూస్ ఒక నాలుగైదు సార్లు వచ్చిపోతాను. ప్రెస్ వాళ్ళు చెప్పను కానీ నేను వచ్చిపోతాను తిరిగి. దీన్ని బ్రహ్మాండంగా ఒక కార్పొరేట్ లెవెల్లో చేయాలి. ఎందుకంటే అట్లనే ఇంకోటి మేడం చెప్పారు, ఈ చనిపోయినప్పుడు ఫ్రీజర్స్ కూడా ఒకటే ఉంది, ఇంకో ఫ్రీజర్ కావాలన్నారు. తప్పకుండా నేను మొన్న సత్యప్రసాద్ గారిని కలిశాను. సత్యప్రసాద్ కలిసినప్పుడు ఆయన చాలా చాలా సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే పాతకాలంలో మా అమ్మగారు డయాలసిస్ సెంటర్ పెట్టారు. ఆ డయాలసిస్ సెంటర్ కూడా ఇప్పుడు చెడిపోయింది. మేడం ఈ మధ్య మనం గెలిచిన తర్వాత కొద్దిగా మన మీద భయంతోనో పేషెంట్స్ మీద ఇష్టంతోనో దాన్ని కొద్దిగా నీట్గా చేశారు. కానీ దాన్ని కూడా ఈ నెఫ్రో వాళ్ళతో నేను పర్సనల్ నెఫ్రో ప్లస్ వాళ్ళతో కూడా నేను ఒకసారి పర్సనల్ కూర్చుంటాను వాళ్ళతో కూర్చొని దీన్ని కూడా డయాలసిస్ సెంటర్, ఎందుకంటే డయాలసిస్ కిడ్నీ పేషెంట్స్ చుట్టుపక్కల ఎక్కువగా ఉన్నారు. నేను కూడా పాదయాత్ర కూడా చూశాను, చాలా మంది కిడ్నీ కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు. దాన్ని మళ్ళా కూడా రివైవ్ చేసి దాన్ని కార్పొరేట్ లెవెల్లో ఎట్లా తీసుకుపోవాలో నేను వాళ్ళతో కూర్చొని ఒకసారి డిస్కస్ చేసుకొని దాన్ని కూడా ఎంత ఖర్చు అయినా పర్లేదు, కోటి కావచ్చు, రెండు కోట్లు కావచ్చు. మొన్న కూడా నారా లోకేష్ అన్న మొన్న వచ్చారు. వచ్చి ఇమీడియట్గా ఆయన వంద రోజుల్లో గెలిచిన తర్వాత వంద రోజుల్లో చేస్తా అని చెప్పినారు. చేసి చూపించి వచ్చి ఆయన పర్సనల్గా ఓపెన్ చేశారు. మీరు అందరూ ప్రెస్ వాళ్ళు చూశారు. అదే రకంగా లోకేష్ అన్న కూడా నేను రిక్వెస్ట్ పెడతాను, కాళహస్తి కూడా దృష్టి పెట్టమని చెప్పి. తప్పకుండా సత్య గారు, సత్యాన్న కావచ్చు, లోకేష్ అన్న కావచ్చు, డెఫినెట్గా యంగ్స్టర్ యంగ్ టీమ్ కాబట్టి మేము అందరం దీన్ని కూడా within forty five days to sixty days let's take fifteen days అటు ఇటు ఉంటుంది. ఒక మంచి ప్రక్షాళన చేసి మీరందరూ కూడా శభాష్ అనేటట్టు వచ్చే రోజుల్లో ఈ అరవై రోజుల్లో మొత్తం కూడా ప్రక్షాళనలు చేసి ప్రమాణం చేస్తాం. ఈ క్లీన్ క్లీనింగ్ మాత్రం నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అలా క్లీనింగ్ అయిపోవాలా, లేకపోతే వాయించే పని ఉంటుంది. సో ఎక్కడ కూడా కాంప్రమైజ్గా ఇవన్నీ కూడా వచ్చే వన్ వీక్లో కూడా మీకు మాటిస్తాను ప్రెస్ ముందర. ఈ ఆక్సిజన్ అని తెచ్చే బాధ్యత మీదమ్మా, మీద అవన్నీ చూసుకునే బాధ్యత మీది. So I get it done. ఇన్ని ఐదు సంవత్సరాలు మీరు చేయలేని పని నేను కరెక్ట్గా త్రీ ఫోర్ డేస్ చేసి చూపిస్తాం. Thank you, thank you. మరి పవన్ కళ్యాణ్ గారు వారాహి సభ పెట్టారు. ఈరోజు వాళ్ళు జనసేన వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. సో దాన్ని కూడా ఆహ్వానం ఈరోజే నాకు మధ్యాహ్నం ఫోన్ చేసి పిలిచారు. సో అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని అక్కడ మీటింగ్ చూసుకున్న తర్వాత సెండ్ ఆఫ్ చేసి వస్తాం. తర్వాత రేపు పెద్ద ఆయన సీఎం గారు వస్తున్నారు పట్టు వస్త్రాలు ఇచ్చేదానికి. అక్కడ మరి ఆయనతో పాటు మేము కూడా ఫ్యామిలీతో వైఫ్తో పాటు పోయి పట్టు వస్త్రాలు ఇచ్చి పైన అందరం కలిసి ఉంటాం. అందరూ ఆల్ కాన్స్టిట్యున్సీస్ ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు కొండపైనకి వెళ్ళి ఆయనతో పాటు వస్త్రాలు ఇచ్చి మరి భగవంతుడు ఆశీర్వాద ఆశీర్వాదం చేసుకొని ఒక మంచి కలగాల, ఏపీ బాగుండాలా, మనందరం కూడా ముందుకు పోవాలా అని చెప్పి దీంట్లో పోతున్నాం. అట్లనే ఇంకోటి కూడా మీకు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టే బదులు ఇప్పుడే మనకు పని అయిపోతుంది చెప్పేస్తాను. కాల మనకి ఇక్కడ కూడా మరి కాళహస్తి టెంపుల్తో అసోసియేట్ చేసుకొని డైలీ ఫుడ్ కార్యక్రమం స్టార్ట్ చేసాం. అదే రకంగా బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ కూడా పొద్దున మాట్లాడాం. అక్కడ కూడా డైలీ నూట యాభై మంది ఇటు నూట యాభై మంది అంటే మూడు వందల మందికి నుంచి నాలుగు వందల మంది వరకు ఫుడ్ అక్కడ కూడా సప్లై చేయాలని చెప్పి నేను పొద్దున్న ఈవో గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు రిక్వెస్ట్ చేశారు ప్రిన్సిపల్ వాళ్ళు, లెటర్ ఇచ్చి అవన్నీ కూడా చూసుకొని ఇంకొక maximum one week ten days లోపలే ఈ పిల్లలకు కూడా అక్కడి నుంచి దేవస్థానం నుంచి ఫుడ్ అరేంజ్ చేసే పరిస్థితి మేము తీసుకుంటాం తీసుకుంటామని చెప్పి గౌరవంగా తెలియజేసుకుంటాం. Thank you.